పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురం వైన్ కళాశాలలో ఈ నెల మూడు నుంచి పదో తేదీ వరకు జాతీయ సమైక్యత శిబిరం ఎన్ఎస్ఎస్ క్యాంపును నిర్వహిస్తున్నట్లు కళాశాల కరస్పాండెంట్ సత్యనారాయణరావు చెప్పారు. వారం రోజుల పాటు జరిగాయి ఈ శిబిరానికి పన్నెండు రాష్ట్రాల నుంచి రెండు వందల మంది ఎన్ఎస్ఎస్ క్యాడెట్లు హాజరవుతున్నారన్నారు. మినిస్ట్రీ ఆఫ్ యూత్ స్పోర్ట్స్ ఆధ్వర్యంలో ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్నామన్నారు. గతంలో రెండు వేల ఇరవై మూడులో నర్సాపురంలో ఈ క్యాంప్ నిర్వహించడం జరిగిందన్నారు. దేశంలోనే రెండేళ్ల వ్యవధిలో ఒకే కళాశాలలో రెండు సార్లు నిర్వహించిన ఘనత వైన్ కళాశాలకే దక్కుతుందన్నారు.
ఆధ్వర్యంలో ఇక్కడ మనం నిర్వహించడం జరుగుతుంది. దీనికి మనకి పన్నెండు రాష్ట్రాల నుంచి, ఒక్క రాష్ట్రం నుంచి పది మంది విద్యార్థిని విద్యార్థులు చొప్పున పన్నెండు రాష్ట్రాల నుంచి మనకి ఇచ్చేస్తారు. వారితో పాటు మన కళాశాల విద్యార్థులు కూడా ఉంటారు. ఈ ఇందులో నేషనల్ ఇంటిగ్రేషన్ అంటే మనం మన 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 భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అంటే అనేక రాష్ట్రాలు వివిధ సంస్కృతులు, వివిధ భాషలు, వివిధ ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి వారందరూ ఒకసారి ఒక చోటకు వచ్చి ఒకరొకరు కలుసుకుని మా కల్చరల్ ఎక్స్చేంజ్ చేయడం కోసం ప్రత్యేకించి మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ వారు, సెంట్రల్ గవర్నమెంట్ వారు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ఒక వారం రోజుల పాటు జరుగుతుంది. మనకి మూడో తారీఖు నుంచి పదో తారీఖు వరకు కూడా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. అది గతంలో ఒక రెండు వేల ఇరవై మూడులో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మరి ఇరవై మూడులో ప్రోగ్రామ్ చేయడం, ఇరవై ఐదులో మళ్ళీ రావటం అనేది చాలా అరుదు. అంటే మళ్ళీ రెండు సంవత్సరాల్లోనే మనకి తిరిగి మనకి ఇచ్చారంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాష్ట్రంలో చేస్తారు. అటువంటిది రెండు సంవత్సరాల్లోనే మనకి ఇచ్చారంటే అది చాలా విశేషం. ఎంచేతంటే మొదటిసారి ఇరవై మూడులో మనం చక్కగా అన్ని సౌకర్యాలు కల్పించి విద్యార్థిని విద్యార్థులకి చక్కటి అవకాశాలు కల్పించాం కాబట్టి, అలాగే మంచి వారు అన్నారు, మీరు మంచి బాగా అందరినీ కూడా మర్యాదగా మంచిగా మర్యాదగా చూశారు, అంచేత మంచి కోఆపరేషన్ ఇచ్చారు, అంచేత మేము మీకు ఇస్తాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఎంచేతంటే మన ప్రకృతి రీత్యా మన గోదావరి ప్రాంతం, మన దగ్గరలో సముద్రం, మరి మనకి మధ్యప్రదేశ్ నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారంటే వస్తున్నారంటే వారు ఎప్పుడు సముద్రం చూసి ఉండరు. బీచ్ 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 ఉంది మనకి దగ్గర, దేవాలయాలు ఉన్నాయి, మంచి ప్రకృతి సౌందర్యం ఉన్నటువంటి ఒక ప్రాంతం. అలా అదేవిధంగా మన కళాశాల కూడా మంచి ప్రాంగణం. ఇవన్నీ చూసి వారు మనకి ఇవ్వటం జరిగింది. ఈ వారం రోజులు కూడా ఈ విద్యార్థిని విద్యార్థులు వివిధ కార్యక్రమాలు చేస్తారు. ముఖ్యంగా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అది చాలా అవసరం, ఎందుకంటే మనకి పర్యావరణ పరిరక్షణ చాలా అవసరం. దాని గురించి అలాగే మరి యోగా అని, ఇంకా వివిధ కల్చర్ ప్రోగ్రామ్స్, ఇంకా అనేక కార్యక్రమాలు వారు ఈ వారం రోజులు కూడా మన ప్రాంగణంలో చేయడం జరుగుతుంది. వారికి అన్ని ఏర్పాట్లు కూడా లయన్స్ క్లబ్లో, అలాగే ఇక్కడ మన వాసవి కళ్యాణ కళ్యాణ మండపంలో మన లయన్స్ క్లబ్లో కూడా వారికి ఏర్పాట్లు చేయడం జరిగింది. విద్యార్థులకి కళాశాలలో మన ఉమెన్స్ హాస్టల్లో మనం వారిని పెట్టడం జరుగుతుంది. ఈ వారం రోజులు వారికి అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం, వారు చక్కటి కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు వచ్చి మీరందరూ తిలకించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఒకరోజు ర్యాలీ ఉంటుంది, ఊళ్ళో మనం ర్యాలీ కూడా చేస్తాం. ఒకరోజు బీచ్కి తీసుకెళ్తారు, ఒకరోజు దగ్గర ఉన్నటువంటి మన మన దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. మన ప్రాంతం అంతా కూడా వారికి చూపించడం జరుగుతుంది. అంతే కాలేజీ కేవలం కాలేజీలోనే ఉండి కాలేజీలోనే కార్యక్రమాలు చేయడం కాకుండా మన మన ప్రాంతం కూడా అక్కడి నుంచి వస్తారు కాబట్టి మన ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా మన గోదావరి ప్రాంతం, గోదావరి ప్రాంతం కూడా వారి వారికి అందరికీ చూపించాల్సిన అవసరం ఉంది కాబట్టి అన్నీ కూడా వారికి చూపించడం జరుగుతుంది. మనకి డైరెక్టర్ గారు, మన మన రాష్ట్ర director, regional director N S S Hyderabad, మనకి ఎన్ఎస్ఎస్కి ఏపీకి హైదరాబాద్కి కలిపి హైదరాబాద్లోనే ఎన్ఎస్ఎస్ డైరెక్టరేట్ ఉంది. అక్కడి నుంచి రీజనల్ డైరెక్టర్ గారు వస్తున్నారు. ఇంకా వేరే ఎన్ఎస్ఎస్ ఆఫీసర్ యూనివర్సిటీ నుంచి కూడా వస్తున్నారు. అలా ఇంకా అనేక మంది పెద్దలు, ఆఫీసర్స్ అందరూ కూడా రావడం జరుగుతుంది. ఇది మూడో తారీఖున సాయంకాలం మూడు గంటలకి ఇనాగ్రేషన్ చేస్తాం. పదో తారీఖు సోమవారం అయింది. ఆ రోజు సాయంకాలం వెలడిక్టరీ ఫంక్షన్ జరపడం జరుగుతుందని చెప్పేసి మేము తెలియజేస్తూ వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తాం. భాషలే కాకుండా వాళ్ళ యొక్క డ్రెస్ కూడా వివిధ వస్త్రధారణ.